పాపములు, అపరాధములు, శాపములు చనిపోయిన మా ప్రియులు అనేక మంది బిడ్డలు బ్రతికించారు. ఒకప్పుడు చాలా బాగున్నాడు, మళ్ళా చనిపోయారు. అయ్యా మీరు బ్రతికించండి. చేతులు పైకెత్తి మొర్ర పెట్టండి. అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభా, మేము ఉజ్జీవం చూడాలి, ప్రజలు దీవించబడమే చూడాలి, వారి శాపమైన కట్లు విడిపించబడి చూడాలి. అయ్యా మాకు ఉజ్జీవం కావాలి. నీ పరిశుద్ధాత్మ కార్యాలు జరగడం చూడాలి. ప్రజల జీవితాలు మార్చబడమే చూడాలి నాయన. ప్రతి మార్చబడమే చూడాలి ప్రభువా. అయ్యా మాకు ఉజ్జీవం కావాలి. మా ప్రజలు నశించిపోతున్నారయ్యా, నరక వైపు వేగంగా వెళ్ళిపోతున్నారయ్యా. ప్రభువా సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి దేవా, సహాయం చేయండి. రెండు చేతులు పైకి ఎత్తుదాం, పరలోకమై మన చేతులు ఎత్తుదాం, మన పరలో పరలోకం ఎత్తుదాం. మన ఆత్మీయ బిడ్డల కొరకు, మన సంఘాల కొరకు దేవుని అడుగుదాం. ఆయన ఎండిన భూములను ప్రవాహ జలముగా మార్చగలిగిన దేవుడు. ఎడారులను దేవుడు మన యొక్క స్థితిని మార్చగలిగిన దేవుడు, అరణ్యములో త్రోవలు కలుగు చేయగల దేవుడు. ప్రభువా సహాయం చేయి. చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి దైవజనుడా, ప్రియ సహోదరుడా, తల్లి, చేతులు పైకెత్తి ప్రార్థించు. ప్రభువా మాకు జీవం దయచేయి, మాకు జీవం కావాలి ప్రభువా, మాకు జీవం కావాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఎంతో మంది ప్రార్థనా పరులు అనేక ఆత్మలను సంపాదించుకోగలిగారు. నీ జ్ఞానమును బట్టి కానీ, నీ బట్టి నీ యొక్క బలమును బట్టి కానీ దేవుని రాజ్యములో మనం పని చేయలేము. కానీ దేవుని ఆత్మ ద్వారానే దేవుని పని జరిగించబడాలి.
సహాయం చేయి.
మేడగదిలో కుమ్మరించబడిన దేవుని ఆత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అగ్ని ఈనాటి దినాలు, కడవరి దినాలలో మన మీద కుమ్మరించబడాలి. మన మీద దేవుని అభిషేకం దిగి రావాలి. వారు భూదిగంతముల వరకు వెళ్ళి దేవునికి సాక్షులుగా నిలిచినట్లుగా ఈ అంత్యకాలంలో సేవకులుగా దేవుని పరిచర్యలో భూదిగంతముల వరకు నీవే సాక్షిగా మారాలి. నీవే ఒక సాక్షిగా భూదిగంతముల వరకు నువ్వు ఆయన సువార్తను ప్రకటించే వారిగా, యోధులుగా ప్రభు ఆత్మ నిన్ను వాడుకోవాలి.
గొప్ప సందేశాన్ని దైవజనుల ద్వారా ప్రభు మనకు అనుగ్రహించాడు. గొప్ప సందేశాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఎంతో మంది ప్రార్థన పరులు గొప్ప విజయాలు చూశారు. బలిపీఠం మీద కాల్చబడే అనుభవాన్ని, బలిపీఠం మీద కాల్చబడే అనుభవాన్ని, బలిపీఠం మీద కాల్చబడే అనుభవం నీకు నాకు ఉన్న ఎడల దేవుడే నిన్ను అత్యధికముగా ఆశీర్వదించి అనేక ఆత్మలను సంపాదించేటువంటి వాడిగా ప్రభు నిన్ను వాడుకుంటాడు, నన్ను వాడుకుంటాడు, నన్ను వాడుకుంటాడు, నిన్ను వాడుకుంటాడు. బలిపీఠం మీద కాల్చబడే అనుభవాలు దేవుడు పరలోకపు డ్యూటీ, పరలోకపు ఉద్యోగాన్ని ప్రభు మనకిచ్చాడు. ఎన్ని గంటలు ప్రభు పాదాల దగ్గర మనం గడుపుతున్నాం? ఎంతో మంది భక్తులు ప్రార్థన ద్వారానే, కేవలము ప్రార్థన ద్వారానే. సేవకులారా, ప్రియ తోటి దైవజనులారా, ప్రయాణం చేయడానికి సమయం ఉంది మనకి. ఎన్నో విషయాలు మాట్లాడడానికి సమయం ఉంది, ఎన్నో కార్యకలాపాల్లో మునిగి తేలడానికి సమయం ఉంది. ఒక సేవకుడిగా దేవుని ముందు ఎంత సమయము ప్రార్థనలో గడుపుతున్నాం? ఒక సేవకుడిగా ఎంత సమయము నశించబోతున్న ఆత్మల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం? ఒకసారి నిన్ను నీవు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి, ఒకసారి నిన్ను నీవే పరీక్ష చేసుకోవాల్సిన సమయం దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని ముందు పశ్చాత్తాపడి, ప్రభువా ఈ రోజు నుండి నీతో నేను గడుపుతానయ్యా, ఈ రోజు నుండి నేను ప్రార్థనలో నేను గడుపుతాను ప్రభువా, ఈ రోజు నుండి బలిపీఠం మీద నేను కాల్చబడతాను ప్రభువా. ఒక తీర్మానం చేసుకో, ఒక తీర్మానం చేసుకో, ఒక తీర్మానం చేసుకో. ప్రభువా నన్ను వాడుకో యేసయ్యా, ప్రభువా నన్ను వాడుకో యేసయ్యా అని ఒక తీర్మానం చేసుకో. మన మధ్యలో ఉన్నటువంటి కొండమోడు పాస్టర్ ప్రెసిడెంట్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు, రెడ్డి గారు వచ్చి ప్రార్థన చేస్తారు. అలాగే తీర్మానంతో ప్రభువా మీరు నాతో మాట్లాడారు, నీకు వందనాలని ప్రభు పాదాల దగ్గర ఒక తీర్మానం చేసుకున్నాను.
తండ్రి, నీకు వందనాలు నాయనా. మీద ఆదరించే దేవుడు నాయనా, ఆదుకునే దేవుడివి. మేమెంతగా నీ సన్నిధిలో ప్రార్థిస్తాము, ఎంతగా మమ్మల్ని మేము తగ్గించుకుంటాము. నిజంగా ఈ లోకములో మనుషులు ఎవ్వరు కూడా ఆదరించినంతగా మీ ఆదరణ ఉంటుంది నాయనా. మీరు మాకు కావాలయ్యా, మీ ఆదరణ కావాలి, నీ ప్రేమ కావాలి, నీ అభిషేకం కావాలి. ఈ పరిచర్యని ముందుకు కొనసాగించాలంటే మీరు మాపై ఎత్తినటువంటి ఈ సేవ కాడిని మొయ్యాలంటే ఎన్నో నిందలు, అవమానాలు, సమస్యలు వచ్చినప్పటికీ వాటన్నిటిని ఎదుర్కోవాలంటే మొదట మీ యొద్ద నుండే మాకు ఆదరణ కావాలయ్యా, కృప కావాలయ్యా. దైవసేవకులు నిలబెట్టి చక్కగా మాట్లాడారు, మీకు వందనాలు.
ఆదరించు దేవుడిగా మీరున్నారు నాయనా. మీ ఆదరణలో మేము అందరూ నీ పరిచర్య కొనసాగించడానికి కృప దయచేయండి అయ్యా. దైవ సేవకులు మీరు ఇంకనూ బలపరిచి వాడుకోనండి. విన్న మాటలను బట్టి ఒక్కొక్కరిని బలపరిచి, ఒక్కొక్కరిని ఆదరించి, అన్ని విషయాల్లో మీరు తోడుగుండి రాబో దినాల్లో గొప్ప గుంపు సంఘాన్ని ఐక్యతగా సిద్ధపరచడానికి తగిన ఆదరణ అభిషేకాన్ని యేసు నామమున ఒక్కొక్కరికి అనుగ్రహించబడునుగాక. మేమందరూ నీ తోటలో పనివారమయ్యా. అయ్యా, మీ పనివారమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ ఆదరణ కావాలయ్యా, మీరు ఇచ్చే సంతోషము కావాలయ్యా, మీ కృప కావాలయ్యా. సహాయం చేయండి. నిజమే, మీరు ఆదరించనిదే మేమేమీ చేయలేము తండ్రి. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సేవకులు మీరు ఆదరించండి, బలపరచండి, ఆయుష్నివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. అలాగే సుధీరన్ని, వారి కుటుంబాన్ని, పరిచర్యని మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. తన పరిచర్యకి సహకరించే ప్రతి బిడ్డని, సేవకుల్ని, విశ్వాసాలను మీరు దీవించండి. ఈ దినం కూడికి వచ్చిన ప్రతి బిడ్డని మీరు దీవించండి. మరి ముఖ్యంగా వాక్యోపదేశాన్ని అందించిన సేవకులు, వారి సంఘాన్ని, పరిచర్యని మీరు దీవించండి. మహిమ తెచ్చుకోనండి. ఈ సమయాన్ని ఇచ్చినందుకు వందనాలు. యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
Thank you. దయచేసి కూర్చోవలసింది.